Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. చూశారు కదండి, మొత్తం 5 రోజులు అయితే ఈ ప్రదర్శన జరుగుతుంది. 8 విభాగాలు 5 రోజులు అండి. మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగం, రెండో రోజు పాలపళ్ళ విభాగం, రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. మూడో రోజు 4 పళ్ళ విభాగం, 6 పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. నాలుగవ రోజు సబ్ జూనియర్, జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఐదో రోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. చూశారు కదండి, కోర్టు అంతా మనుషులు నిలబడటానికండి టెంట్లు కూడా వేశారు. కోర్టు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారండి. ఒకసారి చూద్దామండి మొత్తం. లోపలికి వెళ్ళేదండి దారి. ఒకసారి చూద్దాం కోర్టు కూడా ఒకసారి మొత్తం. చూసారు కదండి, ఒకసారి కోర్టు కూడా చూద్దాము. కోర్టు చాలా బాగుందండి, చదును బాగా చేశారు, చక్కగా ఉంది. రైతు సోదరులందరూ ఈ ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. కోర్టు ఒకసారి చూద్దామండి. కోర్టు మట్టే లేదండి, బాగుంది, గట్టిగా ఉంది నేల బాగా.
కెమెరా స్టాండ్ అండి. చూసారు కదండి, కోర్టు, స్టేజీ, మనుషులు నిలబడటానికండి. Thank you అండి. మన ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుందండి, మళ్ళీ వీడియోస్ కూడా తీస్తానండి. Thank you అండి.